ఓం విఘ్నేశ్వరాయ నమః. Sri venkateswara swami వారి దివ్య చరిత్ర యాభై రెండవ అధ్యాయము. మేలుకొలుపులు, అభిషేకాలు, కొలువుకోటమన్నీ అయిన తర్వాత స్వామివారికి అది నైవేద్య సమయము. నైవేద్య సమర్పణకు ముందుగా శయనమంటపాన్ని శుభ్రం చేసి బంగారు వాకిలి తలుపులు మూసేస్తారు. తిరుమామణి మంటపంలోని గంటలు మోగిస్తారు. అర్చకులు మాత్రం లోపల ఉండి స్వామివారికి పులిహోర, పొంగలి, దద్దోజనము, చక్కెర పొంగలి, లడ్లు, వడలు, అప్పాలు కులశేఖర పడికి యువతల ఉంచి సమర్పిస్తారు. ఈ అర్చనతో మధ్యాహ్న పూజలు ప్రారంభమవుతాయి. వరాహ పురాణంలో ఉన్న శ్రీవారి నూట ఎనిమిది నామాలను పఠిస్తారు. అష్టోత్తర శతనామావళి పూర్తికాగానే శ్రీదేవి భూదేవి మూర్తులకు లక్ష్మీ నామార్చన జరుపుతారు. రెండో గంట నైవేద్యము. అష్టోత్తర శతనామార్చన అనంతరము ఆలయంలో రెండో గంట మోగుతుంది. పోటు నుండి తెచ్చిన అన్నప్రసాదాలు, పిండి వంటలు స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. నివేదన తర్వాత తాంబూలము, కర్పూర హారతి ఇస్తారు. రాత్రి కైంకర్యాలు. ఉదయం జరిగే తోమాల సేవ వంటిదే రాత్రిపూట కూడా జరుగుతుంది. తరువాత హారతి, స్వామివారికి అష్టోత్తర శతనామార్చన, శ్రీదేవి భూదేవి మూర్తులకు లక్ష్మీనామార్చన, నైవేద్య సమర్పణ అన్నీ జరుగుతాయి. ఈ సమయంలో మూడో గంట మోగుతుంది. దీని తర్వాత మళ్లీ సర్వదర్శనము. రాత్రి ఒకటిన్నర సమయంలో జరిగే పవళింపు సేవనే ఏకాంత సేవ అంటారు. ముఖమంటపంలో రెండు వెండి గొలుసులతో కట్టిన ఊయలలో భోగ శ్రీనివాసమూర్తిని శయనింపజేసి పాలు, పళ్ళు, బాదం పప్పులు నైవేద్యంగా పెడతారు. రాత్రిపూట స్వామివారిని పూజించేందుకు వచ్చే బ్రహ్మదేవుని కోసము తగినంత నీటిని వెండి గిన్నెలలో ఉంచుతారు. ఏడుకొండల వాడిని నిద్రపుచ్చటానికి అన్నమయ్య కీర్తనలు ఆలపిస్తారు. దీన్ని తాళపాక వారిలాలి అంటారు. ఏకాంత సేవ ఏడాదిలో పదకొండు నెలల పాటు భోగ శ్రీనివాసుడికి జరిగితే ధనుర్మాసంలో మాత్రం శ్రీకృష్ణుడికి జరుగుతుంది. దీనితో ఆ రోజుకు నిత్య పూజలన్నీ జరిగినట్లే. రాత్రి రెండు గంటలకు గుడి మూసే ప్రక్రియ మొదలవుతుంది. ముందుగా మూడో ద్వారాన్ని, తరువాత బంగారు వాకిలిని మూసేసి లోపల గడియలు బిగిస్తారు. అధికారులు బయటవైపు తాళాలు వేసి వాటిపైన సీలు వేస్తారు. రోజువారీ అర్చనలు, ధూపదీప నైవేద్యాలు కాకుండా సోమవారము, మంగళబుధ గురు శుక్రవారాలలో తిరుమల వాసుడికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. అవి సోమవారం విశేష పూజ, మంగళవారం అష్టదళ పాద పద్మారాధన, గురువారం సడలింపు, పూలంగి సేవ, తిరుప్పావడ, శుక్రవారం అభిషేకము. స్వామివారికి రోజు కళ్యాణోత్సవం జరిపిస్తారు. డోలోత్సవము, సహస్ర దీపాలంకరణ, అర్జిత బ్రహ్మోత్సవాలు ఇవన్నీ ఉత్సవమూర్తులకు జరిగేవి. గురువారం ప్రాతకాల పూజలు చేశాక తలుపులు వేసి స్వామివారి ఆభరణాలు తీసేస్తారు. కర్పూర నామాన్ని తగ్గిస్తారు. దీనితో శ్రీనివాసుడి కమలాల కన్నులు భక్తులకు కనిపిస్తాయి. తరువాత శ్రీవారికి ఇరవై నాలుగు మూరల పట్టంచు దోవతి, పన్నెండు మూరల ఉత్తరయాన్ని కడతారు. సువర్ణ పాదాలు, హస్తాలు, శంకుచక్రాలు, కర్ణాభరణాలు, స్వర్ణశాల గ్రామ హారాలు సమర్పించి తలుపులు తెరుస్తారు. దీన్నే సడలింపు అంటారు.
ఆపాదమస్తకము స్వామివారిని పుష్పమాలాంకృతులని చేయటమే పూలంగి సేవ. తనువెల్లా పూలమాలలతో అలంకరించిన శ్రీవారి దివ్య మనోహర విగ్రహము భక్తులకు కనువిందు చేస్తుంది. భారీ సంబరాలతో స్వామివారికి జరిపే అన్నకూటోత్సవాన్ని తిరుప్పావడ అంటారు. ప్రతి గురువారం నైవేద్య సమయంలో తిరుప్పావడ జరుగుతుంది. అప్పుడు సుమారు నాలుగు వందల యాభై కిలోల అన్నప్రసాదాన్ని లడ్డు, వడ, దోశ, పాయసము, జిలేబీ మొదలైన పిండి వంటలను శ్రీవారికి నైవేద్యం చేస్తారు. శ్రీవారి ఆలయంలో శ్రీనివాసునికి జరిగే సేవలన్నిటిలోకి విశిష్టమైనది ప్రతి శుక్రవారం ఉదయం జరిగే అభిషేకము. ఈ సేవ యొక్క ప్రాశస్త్యం ఏమిటంటే, అభిషేక సమయంలో నిత్య కళ్యాణ శోభితుడైన స్వామివారి నిజరూప దర్శన భాగ్యం భక్తులకు లభిస్తుంది. గురువారం రాత్రి పొలంగి సేవ తర్వాత దర్శనంలోనూ, శుక్రవారం ఉదయం అభిషేక సమయంలోనూ, అభిషేకానంతర దర్శన కాలంలో తప్ప మిగతా అన్ని రోజులు స్వామి వెడల్పాటి తెల్లని కర్పూరనామంతో దర్శనమిస్తాడు. ఈ మూడు సందర్భాలలో మాత్రమే స్వామివారి నిజరూప దర్శనం సాధ్యపడుతుంది. దీన్నే నేత్ర దర్శనము, నిజపాద దర్శనం అంటారు. Sri venkateswara swami వారి దివ్య చరిత్ర యాభై రెండవ అధ్యాయం సంపూర్ణం.